హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం జనవరి నెల 2025 సంవత్సరంలో సంకటహర చతుర్థి లేదా సంకష్టహర చతుర్థి ఏ తేదీన వచ్చింది, అదేవిధంగా చతుర్థి లేదా చవితి తిథి యొక్క ప్రారంభ ముగింపు సమయాలు, ఇంకా పాటించవలసినటువంటి నియమాలను గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి నెల 2025 సంవత్సరంలో సంకటహర చతుర్థి 17వ తేదీ జనవరి నెల శుక్రవారం రోజైతే రావడం అయితే జరిగింది. అయితే ఈ చతుర్థి లేదా చవితి తిథి అనేది దీని యొక్క ప్రారంభ సమయం 17వ తేదీ జనవరి శుక్రవారం తెల్లవారుజామున 4:06 ప్రారంభమవుతుంది. ఇక చతుర్థి తిథి ముగింపు సమయం 18వ తేదీ జనవరి నెల శనివారం తెల్లవారుజామున 5:30 చతుర్థి తిథి అనేది ముగుస్తుందన్నమాట. సంకటహర చతుర్థి లేదా సంకష్టహర చతుర్థి ఇది మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతికరమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. ప్రతి మాసం కూడా కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత 3-4 రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాల సమయమునకు అంటే సూర్యాస్తమయ సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకష్టహర చవితిగా పరిగణిస్తారు. సంకటహర చతుర్థి వ్రత పూజా విధానం చూస్తే సంకష్టహర చవితి లేదా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలమే తలస్నానం చేసి ఆ తర్వాత గణపతిని పూజించాలి. అర మీటరు పొడవున్నటువంటి తెలుపు లేదా ఎరుపు రవిక గుడ్డముక్క తీసుకుని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మనసులోని కోరికను తలుచుకుని 3 గుప్పిళ్ళ బియ్యాన్ని గుడ్డలో వేసిన తర్వాత తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొకసారి తలుచుకొని మూట కట్టాలి. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి 3 లేదా 11 లేదా 21 ప్రదక్షిణాలు చేయాలి. ఎవరి శక్తిని బట్టి వారు గరిక పూజను లేదా గణపతి హోమాన్ని కానీ చేయించుకొనవచ్చు. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుడిని కదపకూడదు. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి పూజ చేయాలి. నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టినటువంటి ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. పూజ అనంతరం ఉపవాసం ఉండాలనుకునేవారు ఉపవాసం నియమాల్ని పాటించాలి. సాయంత్రం కూడా గణేశుడికి తప్పనిసరిగా పూజ చేసి చంద్ర దర్శనం తర్వాత ఉపవాసం విరమించాలి. ఉపవాసం విరమించిన తర్వాత సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.